ఈ ఇంటి యజమాని అవును రేపు మన పెళ్లి తర్వాత నువ్వేం చేస్తావు ఇల్లు చెత్త పెడతా చెత్త పెడతావా ఓహో చక్క పెడతావా మనకు డిఫెక్ట్ ఉంది కదా కదా అవును ఉదయం లేవగానే మధ్యాహ్నం వరకు ఏం చేస్తావు నువ్వు వచ్చేదాత అన్నం తింటుండ ఎదురు చూస్తాను మహాపతివ్రత మరి మరేం చెయ్యాలి చెప్పు చెప్తా కొత్తగా పెళ్ళైన దంపతులు మొట్టమొదట బస్సులు కొంచెం కష్టంగా ఉంటుంది అందుకని ప్రస్తుతానికి నువ్వు మొగుడు అనుకో నేను పెళ్లా కొన్ని కొత్త విషయాలు చెప్తా నేర్చుకోవండి అలసిపోయి వచ్చారా పొళ్ళంతా ఈ చమట్లు ఏమిటండి పొళ్ళు ఇంత మెత్తగా ఉంది ఏమిటి ఇంటికి రాగానే ఇలా మీద పడతావే నుండి తొట్ట తోడదాండి ఎన్ని సార్లు అయినా తొట్టొచ్చు అయ్యో ఇదేమిటండి ఇలా చమట్లు పట్టేసింది బట్టలు తీసేసి స్నానం చేదురు నేను పళ్ళ నుంచి రాగానే నా మీద పడి నా కాళ్ళు పట్టుకుని సేవ చేయాలని ఇది ఎక్కడ దొరికిందిరా బాబు దీన్ని అనుకుంటే ఇదే నేను లైన్ లో పెట్టేటట్టుందేంటి అతన తల్లి కృష్ణుడు సత్యభావుని కాడి నొక్కటానికి ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడు ఇప్పుడు అర్థమైంది ఆహా ఎంత బాగుంది అతడా అతడా ఎత్తడా ఎత్తడా ఎప్పుడు మా యజమాని భార్య రోజు కూడా ఆయన కాళ్ళు వస్తుండదు వాడి పేరెత్తితేనే కంపు గడ్జి మొహం వాడును వారానికి ఒక్క రోజు కూడా స్నానం చేసావుడు దరిద్రుడు మనకేంటి నేను స్నానం చేయనా నాకేంటే పాట పాడతావా ఎన్నో నన్ను కొడితే మీ అమ్మాయి పురుడు వచ్చిందో లేదో సచ్చిన చెప్పను ఒరే ఒరే చెప్పరా అమ్మాయి పురుడు వచ్చిందో లేదో చెప్పరా అమ్మాయికి పురుడు వచ్చింది ఆడపిల్ల పుట్టింది తల్లి పిల్ల బాగున్నారు ఆ దరిద్రపు ముండ కూడా పురుడు వచ్చిందా వచ్చింది బిడ్డ పుట్టి పుట్టేశాడా పూరిట్లోనే పోయాడు నీ నోట్లో పంచదార పోయా మా నాయనే ఎంత చల్లటి మాట చెప్పావురాయనోండి దేవుళ్ళంటి మనిషి చీమకు కూడా అన్యాయం చేయవే అలాంటి నీకే ఇన్ని కష్టాలు రావాలన్నా నాయనా లో వెళ్ళిన ప్రతి గుళ్ళోను దేవుడికి నీ గురించే మొరబెట్టుకునేది బాబు ఇదిగో ఆ తట్టుకోలేక ఎట్టు అయిపోయింది నీ పెళ్ళాం బిడ్డను కను కూడా తల్లి కాలేకపోయింది ఆ యమధర్మరాజుకు నీ బిడ్డే కావాల్సి వచ్చిందా నాయనా విధిని ఎదిరించడం ఎవరితరమో కాదు లోపలికెళ్ళి లలితనో బిడ్డనో చూడండి పంచాయతీ ఆఫీస్ లో నాకు పనుంది వెళ్ళొస్తాను వెళ్ళిరా నాయనా వెళ్ళిరా ఈ పనుల ఒత్తుల్లోనూ నువ్వు ఈ దుఃఖాన్ని మర్చిపోవాలి ఏం యాక్టింగ్ యాక్టింగ్ మూడు సార్లు ఓర్వసే అవార్డు కొట్టిన సినిమా యాక్టర్ యాక్టింగ్ కూడా నీ యాక్టింగ్ ముందు బలాతురు ముందు నాకు అర్థం కాలేదు అందుకే అందుకోలేకపోయా అంత వద్దు గాని కొంచెం తగ్గించండి అమ్మో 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 ఇదే పోయే కలవే ఈ బిడ్డ నామనం రాలేగా దీనికి నువ్వు పాలు ఇస్తున్నావేంటే ఏట అది పుట్టగానే బిడ్డను బొట్టలు పెట్టుకున్నావు ఇప్పుడు దీన్ని కాడికి పంపే దాకా వదలవా నీ పాపిష్టి చెట్టులో నా మనోరాన్ని తాగడానికి వీలేదు ఇవ్వో ఇంటి నక్క చిత్ర పాపం అసలు ఇక్కడికి ఇంటికి పిచ్చావు అది కదే పిచ్చిమొద్దు నీవుడు గారు నీ బిడ్డ పాలిస్తుంది ఇవి నీ కొంపే మునిపోయిన కొంపలు కాల్చే కొరువే ఇది ఇన్నేళ్లు గొడ్రాలుగా పడి ఉండి ఏదో ప్రసవించింది ప్రసవించింది ప్రసవించినట్టుగా ఉందా పావులా తన బిడ్డను తానే మింగేసింది ఇప్పుడు ఆ తాజుపాము కళ్ళు నీ బిడ్డ మీద పడ్డాయి అది తాగించేది పాలు కాదు విషం ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా ఇంకొకసారి కూడా చూడను లలిత అవును ఆవిడ నాకు దేవత ఆవి ఎవరన్నా అంటే నేను సహించలేను ఆవిడ విషం అది నా బిడ్డకు అమృతమే అవుతుంది తొలి చేసి బయట తప్పమ్మా అక్కడ నువ్వు ఊరుకో నా కడుపున పుట్టి నన్నే బయటకు పొమ్మంటావా అది దేవత నేను దయ్య వెళ్తానే వెళ్తాను ఆ దిక్కుమాల చేతిలో నీ బిడ్డను పెట్టు ఆ దయ్యం నీ బిడ్డను ప్రాణం తీసేదాకా వదలు నీ బిడ్డను జబ్బు చేసి కళ్ళు తయారేస్తే అప్పుడు నా మాట నీకు అర్థం అవుతాయి నీ బిడ్డ చావు బతుకులో పడి ఏ మందు మాకు పని చేయక గుటు అంటే నీ నెత్తికెక్కిన కళ్ళు ఇంకా ఎందుకే సిగ్గు లేకుండా పిచ్చి కుక్కల బాగుతావు మన కూతురు చచ్చిందనుకుని పంపక పోయి స్నానం చేద్దాం పద మీరు ఆగితే నీ కూతురు మెడబెట్టుకుని బయటకుంటే అటు చూస్తూ నిలబడతామేంటి పదాండి పదే పాపని ముట్టుకోవడానికి కూడా నాకు భయంగా ఉంది పాపం తీసుకుంటావా లేదా ఈ చేతుల్లో పాపను పెట్టద్దు పాపం తీసుకోవాలి లేకపోతే నా మీద పంటానికి పోదు లెంతా నేను చెప్పే మాట విను ఈ ఒక్క మాట తప్పించి మరి ఏ మాటనే వింటాను ముందు పాపకు పాలివ్ తీసుకోక నీలో నిజమైన తల్లి ప్రేమే ఉంటే ముందు బిడ్డకి పాలివ్వు మన ఊరి పొలాల్లో సుమారు నాలుగో వంతు ఈ గట్ల క్రింద వృధాగా వదిలేస్తున్నాం దీన్ని కూడా సాగు చేయగలిగితే ఆకలికి మాడి అందరి కడుపులో నింపొచ్చు ఎలా సాధ్యం బాబు పొలాల మధ్య సరిహద్దు గట్లు తీసేసి సమిష్టి వ్యవసాయం చేయగలిగితే అది సాధ్యం అవుతుంది మరి ఫలసాయం బాబు ఫలమో ఆ వంతుల వారీగానే ఫలసాయం పంపకం జరుగుతుంది ఈ సహకార వ్యవసాయంలో మిగతా గ్రామాలన్నింటికి మనం ఆదర్శం కావాలి ఇక్కడ మీరు కోడిగుడులతో కూర్చోండి అక్కడ సేకరంగా ఏ మొహం ఆ విషయం నేను అన్నానండి నీ కూతురు పెళ్లి విషయంలో ఆయన అవమానించినవి ఏ మొహం పెట్టుకుని వెళ్తామని కూతురు పెళ్లి విషయంలో కలుగు చేసుకోవద్దని ఎందుకు అన్నాను నీ కోడి పిర్రకి అర్థం కాకపోయినా కోడి బాబుకి అర్థం అయిపోయింది నేను అన్నట్టు నేను కాదన్నా నా కూతురు ఆడితో లేచిపోడానికి సిద్ధపడింది కాబట్టి ఆ పరిస్థితిలో మనం ఏం చేయలేక ఉన్నట్టుండి వాళ్ళ పార్టీలో చేరిపోయాడు అది అర్థం చేసుకుని నేను కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయాడు బంధుత్వం మాత్రం చేయగలిగా ఆ సహకార దుకాణం మంచి లాభాలు నడుస్తుందండి అందుకే సేకరం బాబు ఏది చెప్పినా ప్రజలు గంగిరెద్దులాగా తల కలుగుతున్నారు దాంతో రెచ్చిపోయి ఇప్పుడు సహకార వ్యవసాయం అంటున్నాడు రేపు సహకార కుటుంబం అంటాడు కోడి బాబు నువ్వు ఎట్ట ఉంటే ఆడు రాష్ట్ర స్థాయిలో రాజకీయంగా ఎదిగిపోతాడు ఆ తర్వాత నువ్వు కోడిగుడు తో ఆడుకోవడం కాదు కోడిగుడు మీద ఏకీ కూడా కూర్చోవాలి సహకార ఎరువుల దుకాణంలో సరికి ఎప్పుడు దిగింది ఎన్ననే కదండి లారీ లారీ సరుకు దిగింది అది చూస్తుంటే నాకు మండిపోతుంది పోతే కానివ్వండి అమ్మో చూస్తా నాకు భయం బాబు ఆ కార్యక్రమం ఏదో మీరే కానివ్వండి ఇక ఎవరు రాకుండా నేను చూస్తూ అక్కడ నుంచి జనం వస్తారంటే ఈ దెబ్బతో కోడిగా ఖర్చు అయిపోయారు ఆగిపోయావరామూర్తి అంటించు ఈ గ్రామస్తుల కోపం ఎలాంటిదో రుచువుతు గాని ఇంతవరకు నువ్వు ఈ గ్రామానికి ఎంతో ద్రోహం చేశావు చివరకు అన్నమో రామచంద్ర అని ఈ పేదలు తమ డబ్బుతో తెచ్చుకున్న ఎరువుల్ని అగ్నికి ఆహుతి చేయడానికి సాహసిస్తావనుకోలేదు ఇంకా వీడితో మాట్లాడేది వేస్తే చేయలేస్తే పచ్చలైపోతాడు అడ్డు చెప్పకు బాబు ఇలాంటి వాళ్లను విడిచిపెట్టకూడదు ఈ రామ్మూర్తిని కొట్టి చంపేస్తే ఇలాంటి మరో దుర్మార్గుడు తలెత్తకపోడు మనం కళ్ళు మూసుకు కూర్చోకుండా ఇలాంటి కలుపు మొక్కలను ఓ కంట కనిపెడితే సరిపోతుంది బాబాయ్ కనిపెట్టడంతో సరిపోదు శాఖరాం బాబు ఇట్లాంటి చీర పురుగుల్ని మందు పెట్టి మరీ చంపేయాలి కనకయ్య ఇదిగో ఆ నోటితో నా పవిత్రమైన చూశారండీ నేను అతను ఏదో ప్రాణ స్నేహితులైనట్టు పెద్ద దబాయించేస్తాడు ఇంకా సేపు అయితే ఈ దరిద్ర పాపంలో నాకు వాటా ఉందని చెప్పేస్తాడు కనకయ్య ఏ పాపంలో ఎవరికెంత భాగం ఉందో సమయం వచ్చినప్పుడు బయటపడుతుంది కనకయ్య రామ్మూర్తి ఇంత ఘోరం చేసిన నిన్ను పోలీసులకు అప్పగించవచ్చు కానీ పోలీసులు ఇంతవరకు ఈ ఊళ్ళో అడుగు పెట్టలేదు నీ కారణంగా పోలీసులు ఈ ఊరికి రావటం గ్రామ ప్రజలకు ఇష్టం లేదు అందువల్ల ఈ గ్రామానికి ద్రోహం చేసిన నీకు గ్రామ బహిష్కరణ శిక్ష విధిస్తున్నాను ఇరవై నాలుగు గంటల్లోగా నువ్వు ఈ ఊరు విడిచిపెట్టి వెళ్లిపోవాలి ఇది గ్రామ పంచాయతీ నిర్ణయం మంచి తీర్పు చెప్పాడ